హలో అండి అందరికీ, నేను మీ శిరీష. ఈరోజు అయితే ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయే dosakayapachadi అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాకు కూడా తెలియదు, మా అమ్మ అయితే ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా ప్రిపేర్ చేసిందన్నమాట ఫైవ్ మినిట్స్లో. అప్పుడైతే టైం లేదు, నైట్ అన్నమాట. ఇంట్లో దోసకాయలు ఉన్నాయని ఎప్పుడైతే మా అమ్మ రోటి పచ్చడి చేసిందన్నమాట. రోట్లో దంచింది, నేనైతే మిక్సీలో కచ్చా పచ్చగా దంచేసుకున్నాను. రోట్లో అయితే మంచిగా కచ్చా పచ్చగా ఉంటుంది కదా, అలాగే మిక్సీలో కూడా కచ్చా పచ్చగా దంచేసుకోవడమే అండి. కొద్దిగా కళాయి వేసుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎల్లుల్లి, కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎప్పుడైనా సరే ఇంట్లో టైం లేనప్పుడు, పిల్లలకి బాగా ఆకలేసినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీ. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే దీన్ని మంచిగా కుక్ చేసుకోవాలి. తర్వాత పసుపు, కారం, ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. మా అమ్మ అయితే ఎప్పుడైనా సరే ఇలాగే ప్రిపేర్ చేసింది, నేను కూడా అప్పటి నుంచి ఇలాగే ప్రిపేర్ చేసుకుంటున్నాను. టైం లేనప్పుడు అస్సలు బాగా ఆకలేసినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్టీ టేస్టీగా కారం రెడీ అయిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా. నెక్స్ట్ అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. తగ్గినట్టుగా సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. దీంట్లో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ఏంటో ఏమో తెలియదు కానీ పచ్చడి చేసినప్పుడు అయితే నాకు బాగా ఆకలేసిద్ది. ఆ రోజైతే నేనైతే చాలా అన్నం తినేస్తానన్నమాట. కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్టీ టేస్టీగా dosakayapachadi చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. మీరైతే నచ్చకుండా అస్సలు ఉండరు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాతే నాకైతే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. ఇంకా లైక్ చేసేయండి. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నమాట. ఈ కర్రీ అయితే ఎంత టేస్టీగా అనిపిస్తుందో చూడగానే నాకైతే నోరు ఊరిపోతుంది. ఇంకా నాకైతే చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీరేమనుకుంటారో కామెంట్ చేసేయండి.